Hello friends, welcome back to my channel. అయితే ఆడవాళ్ళు ఉదయం లేచిన వెంటనే పిల్లలకి ఏం బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అనే ఆలోచన అయితే వస్తుంది. సో అలా అని ఉప్మా క్విక్గా అవుతుంది, బట్ ఉప్మా ఇష్టంగా తినరు. అలాంటి ఉప్మా కాకుండా మనం ఇన్స్టెంట్గా దోశలు చేసి పెడితే బాగా తింటారు. సో అందుకే నేను ఇవాళ చెప్తున్నా ఈ వీడియో. సో ముందుగా ఒక కప్ సూజీ తీసుకోవాలి, అరకప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా పిండి. మీరు గ్లాస్లో తలుచుకున్నా పర్వాలేదు. తర్వాత సన్నగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా మనం చక్కగా ఉల్లిపాయలు, ఇంకా అరకప్పు పుల్లటి పెరుగు ఉంటే చాలా టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర పుల్లటి పెరుగు అవైలబుల్ లేకుండే కాబట్టి నేనైతే ఈ కర్డ్ యూజ్ చేశాను. అండ్ మిర్చి, అండ్ ఎస్పెషల్లీ ఒకటి మర్చిపోయాను, జీరా. జీరా కూడా కొంచెం వేసుకోవాలి. సో ఆ తర్వాత నీరు వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా మనం కలుపుకోవాలి. అండ్ ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో చూసారా, వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ బాగా తింటారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని పేరు rava dosa. So I hope మీరు ఎప్పుడైనా ట్రై చేశారు అనుకుంటున్నాను. ఒకవేళ ట్రై చేయకపోతే ఇదైతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Instant and quick recipe. And తగినంత ఉప్పు వేసి చక్కగా ఉండలు లేకుండా కలుపుకొని మనం క్యాప్ పెట్టేసి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం వదిలేయాలి. వదిలేస్తే చక్కగా చూసారా, తీసిన తర్వాత ఈ విధంగా స్ట్రక్చర్ అయితే వస్తుంది. దీనిది స్ట్రక్చర్ చూసారా, కొంచెం ముద్దగా ఉంది కదా. సో రవ్వ దోశకి ఎంత పల్చగా ఉంటే అంత చక్కగా దోశలు వస్తాయి. సో మరీ ఎక్కువ పల్చగా కాకుండా చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇంకా అంతే, వేడివేడి పెనం మీద ఈ విధంగా వేసుకోవాలి దోశలు. ఫస్ట్ టూ దోసెస్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, తర్వాత మంచిగా వస్తాయి. మనకు క్రిస్పీ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉంచాలి, లేదు క్రిస్పీ అవసరం లేదు అంటే వెంటనే తీసేయాలి. ఇది అయితే స్ట్రక్చర్. I hope మీకు నచ్చింది.